గురు పూజోత్సవ శుభాకాంక్షలు. మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ అన్నారు. ఈ మాతృదేవోభవ ఆశీస్సుల నుంచే ఆచార్య దేవోభవ అయ్యాను. నేను ఈ స్టేజ్లో ఉండడానికి కారణం మా అమ్మ. అసలు నేను ఈ ఫీల్డ్లోకి ఎందుకు వచ్చా, ఎలా వచ్చా, ఒక సింగిల్ పేరెంట్ నుంచి అన్నీ కూడా ఒక లాంగ్ వీడియో పోస్ట్ చేస్తాను త్వరలో. ఇక వీళ్ళందరూ జెంట్స్ అండ్ లేడీస్ ఫ్యాకల్టీ. సంవత్సరం మొత్తం కష్టపడతాం, ఒక్కరోజు కూడా, అదే టీచర్స్ డే రోజు కూడా కష్టపడుతూనే ఉంటాం. ఆ రోజు డే మొత్తం స్టూడెంట్స్తోనే గడిపేశాం. అదేంటి టీచర్స్ డే రోజు కూడా స్టూడెంట్స్తోనే గడపాలా అనుకోవచ్చు, కానీ స్టూడెంట్స్ ఉంటేనే కదా మేము టీచర్స్ అయ్యింది. మార్నింగ్ నుంచి తలా ఒక్క సెక్షన్ సెలబ్రేట్ చేస్తూ ఉన్నారు. ఫోటో అయితే నాకు బాగా నచ్చింది, బాగా తీశారు. ఇక వీళ్ళందరూ ఈ వన్ సెక్షన్ స్టూడెంట్స్. చాలా బాగా అనిపించింది. ఆ ఒక్కరోజు బాగా సెలబ్రేట్ చేశారు పిల్లలు వాళ్ళకు ఉన్న దాంట్లో. వీళ్ళందరూ చక్కగా చదువుకొని మంచి పొజిషన్లో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అలాగే మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ అన్నాను. వీళ్ళందరూ చదువుకొని మంచి పొజిషన్కి వెళ్ళాక ఆ తల్లిదండ్రులని బాగా చూసుకోవాలని కోరుకుంటున్నా. వాళ్ళు ఉంటేనే కదా వీళ్ళు చదువుకుంటుంది. స్మాల్ సెలబ్రేషన్, కేక్ కటింగ్ అనమాట. చాలా బాగా సెలబ్రేట్ చేశారు. నాకైతే చాలా మంచిగా అనిపించింది. వీళ్ళు ఈ వన్ సెక్షన్ అనమాట, సీనియర్స్. ఆ రోజు కొంచెం బాధ కూడా అనిపించింది. జూనియర్స్కి యూనిట్ టెస్ట్ ఎగ్జామ్స్ ఉన్నాయి. వాళ్ళైతే కనీసం విష్ చేయకుండా ఉన్నారు, అది అనిపించింది. కానీ తప్పదు, చదువు కూడా ఉండాలి కదా. పిక్స్ అన్ని ఒక మెమొరబుల్గా ఉండాలని చెప్పేసి నేను వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. అన్ని టీచర్స్ డే పిక్స్ ఉంటే చాలా మంచిగా అనిపించింది. Pics, small small bits videos అన్నీ కలిపి ఎడిట్ చేసి పెడుతున్నా. అన్ని మెమరీస్ ఒక వీడియోలోనే ఉండాలని నాకు చాలా ఇష్టం. అది కూడా టీచర్స్ డేది. నా సారీ ఇలా ఉంది. శారీ సెలెక్షన్ మా అక్క అనమాట. స్పెషల్గా ఉంటుంది టీచర్స్ డేగా అని చెప్పేసి నేను కట్టుకున్నాను. చిన్న గేమ్స్ కూడా అరేంజ్ చేశారు. పోనీలే బ్రతికిపోయి అందరికి డాన్స్, సింగింగ్ ఇలాంటివి వచ్చాయి. అయితే సింపుల్ అనే అనుకోవచ్చు. క్యాట్ వాక్ ఎలా చేయాలి అని అనుకున్నా. ఇలా ఏముంది, నడుస్తూ వెళ్ళిపోతే ఉంది శారీ అలా అనుకుంటూ కవర్ చేసుకుంటే పోతుంది అనుకున్నా. ఇవన్నీ ఎప్పుడు చిన్న పిల్లలు అప్పుడే ఎంజాయ్ చేశాను. ఆ తర్వాత టీచింగ్ ఫీల్డ్కి వచ్చాక అన్ని వదిలేసా. ఇష్టంగా ఉన్నాయి కూడా కష్టంగా వదిలేసేసాను. ఇంకో సెక్షన్లో పార్టిసిపేట్ అనమాట. అక్కడ కూడా క్యాట్ వాకే వచ్చింది. ఓకే, ఏంటంటే టూ సెక్షన్స్ గేమ్ పెట్టారు, టూ సెక్షన్స్లో క్యాట్ వాకే వచ్చింది. వీళ్ళందరూ ఈ వన్ సెక్షన్ స్టూడెంట్స్ గోల చేశారు, పిక్స్ దిగండి మేడం, పిక్స్ దిగండి మేడం అని. సరే ఆ ఒక్క రోజే కదా స్పెండ్ చేసేదని చెప్పేసి దిగేసాం. వీళ్ళందరూ చదువుకోవాలి, మంచి ర్యాంక్స్తో బయటకు వెళ్ళాలి. ఇక్కడైతే మా మ్యాథ్స్ సార్కి మోటివేషనల్ స్టోరీ ఒకటి వచ్చింది. పిల్లలందరూ చాలా చక్కగా వింటున్నారు, నేను వింటున్నాను. స్టోరీ చాలా బాగా నచ్చింది అందరికీ. వీళ్ళు కూడా చక్కగా చదువుకొని మాలాగా టీచర్స్ అవ్వాలి అని నేనేం కోరుకోను, ఎందుకంటే మా అంత కష్టం వాళ్ళు పడకూడదు కాబట్టి. మంచి ఐఏఎస్, ఐపీఎస్, డాక్టర్, మంచి మంచి సాఫ్ట్వేర్స్ వాళ్ళందరూ ఆ స్టేజ్లో ఉన్నారని కూడా ఉన్నారు అంటే టీచర్స్ డే కారణం కదా. ఫైనల్గా టీచర్స్ డే అయితే చాలా బాగా ఎంజాయ్ చేశాను. ఈ ఫోటోకి చాలా పెద్ద స్టోరీ ఉంది. తో ఎందుకు దిగానో నెక్స్ట్ వీడియోలో చెప్తాను. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.